ఈరోజు జనవరి 8, 2026 గురువారం నాటి రాశిఫలాలు మీకోసం ఇక్కడున్నాయి. ముఖ్యమైన సమాచారం. తేదీ 08-01-2026 గురువారం. Tithi: Panchami ఉదయం 6:33 వరకు, తదుపరి షష్ఠి. నక్షత్రం పుబ్బ మధ్యాహ్నం 12:24 వరకు, తదుపరి ఉత్తర. ద్వాదశ రాశి ఫలాలు. Mesha Rasi. ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వృత్తి, ఉద్యోగాలలో పని ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉండవచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెద్దల సలహా తీసుకోవడం మంచిది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండాలి. Vrushabha Rasi. ఈరోజు మీకు చాలా అనుకూలంగా ఉంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పాత బకాయిలు వసూలయ్యే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలుంటాయి. మిథునరాశి. తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఉద్యోగంలో పదోన్నతులు లేదా మంచి గుర్తింపు లభించే అవకాశముంది. విద్యార్థులకు ఇది మంచి సమయం. కర్కాటకరాశి. ఈరోజు ప్రయాణాల విషయంలో జాగ్రత్త వహించాలి. మానసిక ఆందోళన కలిగించే సంఘటనలు ఎదురవ్వవచ్చు. ఉద్యోగంలో అధికారులతో వాదనలకు దిగకండి. ఆర్థిక విషయాలలో ఆచితూచి అడుగువేయాలి. దైవచింతన వల్ల మనశ్శాంతి లభిస్తుంది. సింహరాశి. ఈరోజు మీకు సానుకూల ఫలితాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. వ్యాపారస్తులకు పెట్టుబడులకు తగిన లాభాలు వస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. కన్యారాశి. ఆర్థికంగా ఈరోజు సామాన్యంగా ఉంటుంది. ఖర్చులు పెరక్కుండా చూసుకోవాలి. బంధువులతో స్వల్ప మనస్పర్ధలు వచ్చే అవకాశముంది. ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. వాహన ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. తులారాశి. వృత్తి, వ్యాపారాలలో లాభాలుంటాయి. స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. ఉద్యోగులకు పని ఒత్తిడి ఉన్నప్పటికీ సమర్థవంతంగా నిర్వహిస్తారు. సోదరుల సహకారం లభిస్తుంది. వృశ్చికరాశి. ముఖ్యమైన పనులు వాయిదా పడే అవకాశముంది. శ్రమకు తగిన ఫలితం దక్కకపోవచ్చు. ఓర్పు, సహనంతో వ్యవహరించడం మంచిది. అనవసరమైన వివాదాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం.
ధనస్సు రాశి. ఈరోజు మీకు శుభప్రభంగా ఉంటుంది. అదృష్టం కలిసి వస్తుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ధనలాభం ఉంది. కుటుంబ సభ్యుల నుండి శుభవార్తలు వింటారు. తీర్థయాత్రలు చేసే అవకాశముంది. మకర రాశి. వృత్తి, వ్యాపారాలలో లాభాలుంటాయి. స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. ఉద్యోగులకు పని ఒత్తిడి ఉన్నప్పటికీ సమర్థవంతంగా నిర్వహిస్తారు. సోదరుల సహకారం లభిస్తుంది. కుంభరాశి. ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. కొన్ని పనులు అనుకున్న సమయానికి పూర్తి కాకపోవచ్చు. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ వద్దు. Meena Rasi. ఈరోజు మీకు చాలా బాగుంటుంది. అనుకున్న పనులు నెరవేరుతాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు లభించవచ్చు.